రాష్ట్రంలో అన్ని ప్రతిపక్షాలు ఒక్కటైనా మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోని వైసీపీ ప్రభుత్వం అధికారం చేపడుతుందని వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనారిటీ రాష్ట్ర కోఆర్డినేటర్ గేరా అనూక్ పేర్కొన్నారు. కావలిలోని ఎమ్మెల్యే నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పేద ప్రజల సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి వాటిని పేదలకు అందించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని వివరించారు. క్రైస్తవులను కూడా అన్ని విధాలుగా ఆదుకున్నారని వివరించారు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎవరికీ ఏమీ చేసింది లేదని ఆరోపించారు. పేదల సంక్షేమం కోసం వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేస్తే దానిపైన విమర్శలు చేసి ప్రస్తుతం దాన్ని కొనసాగిస్తామని చెప్పడం తెలుగుదేశం నేతలకే చెల్లిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో విన్సెంట్, ఇర్మియా ప్రభాకర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇంకొక 4-5 రోజుల్లో జరగబోతున్నటువంటి ఈ ఎలక్షన్లో 2024 13వ తారీఖున జరగబోతున్నటువంటి ఎలక్షన్లో అంతకంటే బంపర్ మెజారిటీ తోటి గెలవబోతున్నాడని మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. పాస్టర్స్ అయినటువంటి మేము ఒక AICC Association of Integrated Christian Council ఒక వ్యవస్థాపక అధ్యక్షుడిగా గేరా హానుకుని నేను మాట్లాడుతున్నాను. బంపర్ మెజారిటీతో గెలిపించబోతున్నాం. ఎందుకు అని అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎలాంటి మేలులు చేశాడు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి పథకాలు అందించాడంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఏ ప్రభుత్వం చేయలేని పథకాలని ఆ యొక్క విధానాలని పేదవాళ్ళకి ఇవన్నీ కూడా అందించడం జరిగింది. దాన్ని బట్టి మేమందరం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలుగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మేము ఉండడం మేము చాలా గర్విస్తున్నాము, మేము చాలా సంతోషిస్తున్నాము. The same time ఇప్పుడు ఉన్నటువంటి కూటమిగా కూడుకున్నటువంటి చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇంకా ఆయనతో పాటు కలిసినటువంటి మిగతా వాళ్ళందరూ కూడా ఏమని ప్రచారం చేస్తున్నారండి? ఏమని ప్రచారం చేస్తున్నారు? ఒకడు అంటాడు కడ్రాయితో పరిగెత్తిస్తా, ఒకడు బట్టలు ఊడదీస్తా, ఇంకోడేమో పాతాళానికి అదా పాతాళానికి తొక్కేస్తా అంటాడు. మీరు పార్టీ ఎందుకు పెట్టారు చెప్పట్లేదు. నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏం మేలు చేస్తారో చెప్పట్లేదు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే మేనిఫెస్టోలో చెప్పారో 90% పైగా నెరవేర్చడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? మీ ఇంటిలో మేలు జరిగితేనే నాకు ఓటేయండి అంటున్నారు.
ఇంత సీనియారిటీ ఎవరో చంద్రబాబు నాయుడికి ఇంత సీనియారిటీ ఉన్నటువంటి నీవు 40-45 సంవత్సరాల రాజకీయ అనుబంధం అంటున్నావు, 3 సార్లు ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాలు పరిపాలించాను అంటున్నావు. నువ్వు ఈ పరిపాలించిన కాలంలో కావచ్చు, నీ రాజకీయ ఎక్స్పీరియన్స్లో కావచ్చు, నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏం చేసావు? నువ్వు ఏమీ కూడా చేయలేదు. నువ్వు ఇంకా అది ఒక విధంగా చెప్పాలనంటే నువ్వు కేవలము మీరు పార్టీలు పెట్టింది, ఇప్పుడు ప్రచారం చేస్తుంది కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కేయడానికి. నిజ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎంటిక కూడా పీకలేరని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అది మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు అంటే నీకు ఎందుకు పడదు? అంతకుముందు వాలంటీర్ వ్యవస్థ ఉంది, నీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి నువ్వు ఎందుకు పెట్టలా వాలంటీర్ వ్యవస్థ? ఇప్పుడు ఫస్ట్లోనేమో వీళ్ళంతా కూడా డేటా సేకరించి 30,000 మందికి పైగా లేడీస్ని కిడ్నాప్ చేసి విదేశాలకు అమ్మేశారు. తర్వాత అక్కడ ఇళ్లలో ఉన్నటువంటి భర్తలు లేని టైంలో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి నానా అరాచకాలు చేస్తారు అని దుమ్మెత్తి పోసినటువంటి కూటమిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, చంద్రబాబు మీరంతా కూడా కలిసి ఇప్పుడు అదే వాలంటీర్ వ్యవస్థని మీరు కంటిన్యూ చేస్తానంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఆనరేరియం కింద, గౌరవవేతనం కింద, శాలరీ కిందనో ఏదో ఒక రకంగా 5,000 రూపాయలు ఇస్తుంటే అదే వాలంటీర్ వ్యవస్థను మేము కూడా కంటిన్యూ చేస్తాము, 10,000 రూపాయలు ఇస్తానంటున్నావు. జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడిచ్చినటువంటి ఆలోచన బట్టి ఆయన పేదవారికి సహాయం చేస్తూ ఉంటే, ప్రజలకు మేలు చేస్తూ ఉంటే మీరు ఎందుకే అంత అక్కసు ఎలగక్కుతున్నారు? నాకు అర్థం కావట్లేదు.